భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను ఒక విధంగా సంతోషిస్తున్నాను, మరొక విధంగా చింతిస్తున్నాను. మన భారతదేశంలో సనాతన ధర్మం పేరట మోసానికి ఒడిగడుతూ, అబద్ధాల్ని సృష్టిస్తూ, కల్పిస్తూ, ఇంకా మన అమాయక హైందవ సోదరులతో పాటు మన ప్రభుత్వాల్ని, అధికారుల్ని, వీలైతే అందరినీ కూడా మోసం చేసే మాటలు మాట్లాడడం, చదువుకున్న వారిని చెప్పుకోవడం, విదేశాల్లో స్థిరపడే ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిజంగా బాధాకరమైన విషయం. మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మోంధా అనే ఓ తుఫాను నడుస్తూ ఉంది. ఈ తుఫాను నడుస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉండాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి, చక్కగా ఇంట్లోంచి బయటికి రావద్దు, కొన్ని చోట్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వేటకి వెళ్ళకూడదు, వరదలు వచ్చే ప్రమాదాలు ఉన్న చోట్లని ఖాళీ చేయిస్తూ వారందరినీ కూడా తీసుకువెళ్ళిపోతూ ఉన్న తరుణంలో ప్రభుత్వం అంతా కూడా వారి వారి పనులు చేసుకుంటూ అప్రమత్తంగా ఉండాలని, ప్రజానికాన్ని ఈ యొక్క మోంధాని, ఈ యొక్క తుఫాను నుంచి కాపాడాలని వారి ప్రయత్నాలు వారు చేస్తుంటే, సందట్లో సడిమియా ఒక వీడియో చేసి అందులో ఏం ఏం చెప్పారంటే, ఆ వీడియోలో వారు చేసిన వీడియోలో యజ్ఞం చేశారట, రావాల్సిన తుఫాను ఆ దిశ మార్చుకొని వేరే చోటకి వెళ్ళిందంట. ఇది నమ్మాలంటారా, నమ్మొచ్చు అంటారా, నిజం అంటారా? ఆలోచించండి. అంటే ఏదైనా సరే మా మతానికి మేము ఆపాదించేసుకుంటాం, మా మతాన్ని గొప్ప చేసుకోవడానికి లేదా మా మత మతాన్ని గొప్ప చెప్పుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేస్తామని చెప్పి వారు చెప్పకనే చెప్పడం జరిగింది. మొదటగా ఏం జరిగిందో కొన్ని విషయాలు మీతో నేను పంచుకుంటాను. కాకినాడ ప్రాంతంలో ఒక యజ్ఞం చేశారు. దేనికోసం చేశారో ఒక్కసారి చూడండి.
Vedic University, Vedic World University Scientific Research Institute Venkat Chaganti గారి ఆధ్వర్యంలో ఈ మెంతా తుఫాన్ ప్రభావాన్ని తగ్గించడానికి, జన నష్టం ఆస్తి నష్టం జరగకుండా ప్రకృతి వైపరీత్యం నుంచి ఈ తుఫాన్ని కొంచెం శాంతింపమని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సమస్య నుంచి బయటపడేయమని ఆ భగవంతుని పరమాత్మని ప్రార్థించడానికి గురుగారు ఇచ్చినటువంటి సౌజన్యంతో మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని వీక్షించడానికి గురువుగారిని ఫాలో అవుతున్నటువంటి వెంకట చాగంటి గారిని ఫాలో అవుతున్నటువంటి మీ నామధేయం షిరిడి సాయి షిరిడి సాయి గారు మండపేట మండపేట నుంచి వచ్చారు.
షిరిడి సాయి అండి. పూజ్యం షిరిడి సాయి మండపేట.
వారి మాటల్లో గురువు గారి గురించి, అలాగే ఈ యాగం గురించి, వేదం గురించి, అలాగే సత్యార్థ ప్రకాశ దయానంద సరస్వతి గారి గురించి రెండు ముక్కలు.
ఇంట్లో రోజు హోమం చేసుకోవాలనేటువంటి సత్సంకల్పంతో ఉన్నాం. అది కూడా త్వరలో త్వరలోనే కార్యరూపం దాల్చాలని ఆశిస్తూ ఇలాంటి అవకాశం ఇచ్చిన మన వెంకటాచాగంటి గారికి, మన విక్రమాదిత్య గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ స్వస్తి.
ఇలా ప్రతి ప్రతి వారిలోనూ చైతన్యం వచ్చి ఇంటింటా జరగాలి.
అవును.
అందుకనే గురువుగారి ప్రేరణతోటే సహస్ర కోటి మహాసౌరం, ఆయన కూడా ఒక కోటి మందికి వేదం కోటి మందికి చేరాలని చెప్పేసి సంకల్పం పెట్టుకున్నారు.
అవును.
ఆ ఆ సంకల్పంతో నేను కూడా దాన్ని సంకల్పంగా తీసుకుని సహస్ర కోటి అంటే కోటి మందితో సహస్రం అనంతమైనటువంటి సౌరం జరిపించారు. అది గురువుగారు ప్రేరణతోటి అంటే వేదం నేర్చుకుంటున్నాను వేదిక యూనివర్సిటీలో స్టూడెంట్ అంటే గర్వంగా ఉంటుంది, పలానా ఇన్స్టిట్యూట్ లో నేను నేర్చుకున్నాను.
ఆ! తప్పకుండా వెరీ స్టూడెంట్ అని తెలుసుకున్నాను. మేము సంతోషపడ్డాం. ఆ!
విద్యను నేర్పినటువంటి గురువులు కూడా వీడు మా శిష్యుడు అని గర్వించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పుత్రుడు పుట్టినప్పుడు కాదు, ఆ పేరు ప్రఖ్యాతలు తెచ్చినప్పుడు ఆ తండ్రికి పుత్రోత్సాహం వస్తుందంటారు కదా.
హ్మ్. హ్మ్. సంతోషం కలుగుతుందని.
అలాంటిది మనకి ఇలాంటి గురువులు దొరకడం, గురువుల్ని గౌరవించండి.
ఆ! అవును.
చాలా మంది చాలా రకాల వీడియోలు మన దయానంద సరస్వతి గారి గురించి, వెంకట చాగంటి గారి గురించి, వాళ్ళు ఆయన వేదం తెలియకుండా, అంటే సంస్కృతం తెలియకుండా, అర్థం తెలియకుండా, వ్యాకరణం తెలియకుండా మీరు అనువదించేసి మీరు తప్పు చేస్తున్నారని ఆయన చెబుతున్నప్పుడు దాని గురించి విశ్లేషణ చేయకుండా మళ్ళీ ఆయన్ని మళ్ళీ దూషించడం అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది.
హ్మ్. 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 అవును. అవును.
ఆ అంటే ఇలాంటి గురువులు వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానం మనల్ని ఆరోగ్యవంతుల్ని, ఐశ్వర్యవంతుల్ని, సుఖ సంతోషాలతో జీవించే విధానంగా చేస్తుంది.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు మరింత మందిని స్ప్రెడ్ చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ధన్యవాదాలు.
ఆ! తప్పకుండా.
చూసారు కదా, ఈ వచ్చిన తుఫాన్ ఏదైతే మొంథా తుఫాన్ ఉందో ఆ తుఫానుని ఆపాలంట, లేదంటే ఆ తుఫాను తిరగాలి, ఆ దిశ మార్చుకుంటూ వెళ్ళాలని, తుఫాన్ యొక్క ప్రభావం తగ్గిపోవాలని యజ్ఞం చేశారట ఎక్కడ కాకినాడలో. దీని గురించి మరి అమెరికాలో ఉన్నటువంటి వెంకట చాగంటి అనే ఆయన మరొక వ్యక్తితో ఇద్దరు కూడా డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడారంటే, ఈ తుఫాన్కి ఎందుకు వస్తుంది ఈ తుఫాన్ అని అంటే, ఇక్కడట తుఫాను రావడానికి కారణం ఏంటంటే వృత్తాసుడనే రాక్షసుడట, వృత్తాసురుడు వృత్తాసురుడనే రాక్షసుడట. ఆ రాక్షసుడికి అనేక చేతులు ఉంటాయంట. మరి ఈ యజ్ఞాలు చేయడం వల్ల ఒక్కొక్క చెయ్యి మరి తెగిపోవడం లేకపోతే ఆ ప్రభావం ఆగిపోవడం జరుగుతుందని వీరు మాట్లాడడం జరిగింది. వారు ఏమన్నారు ఒక్కసారి ఇది కూడా మీరు వినాలి.
కాకినాడని దెబ్బ కొ- దెబ్బ కొట్టి తప్పిపోయి వీళ్ళది కూడా దెబ్బ దెబ్బ తప్పిపోయింది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక అతను యుద్ధం చేస్తున్నాడు అనుకోండి, వాడికి ఒక చెయ్యి నరికేసాం అనుకోండి, వాడు ఇంకో చేత్తో ఎటువైపు ఫైట్ చేస్తూ ఉంటాడు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
వాడికి ఒక కాలు నరికాడు అనుకోండి, ఒక కాలు మీద ఒక చేయి మీద ఊగుతూ ఊగుతూ కింద మీద పడుతూ యుద్ధం చేయాల్సి వస్తుంది వాడు.
అవును.
అలానే ఈ యొక్క వృత్రాసురుడు ఎవడైతే ఉన్నాడో ఈ సైక్లోను, వాడికి అంగాల్ని తగ్గొట్టాం మనం.
హ్మ్. అదే సార్, మనము ఇందుకు ఇది సారస్వత దాంట్లో కూడా మాట్లాడాం సార్ ఈ విషయం మీరు చెప్పారు. అదేంటంటే అనేక అంగాలు ఉంటాయి వృత్రాసురుడికి.
ఉమ్, ఉమ్.
ఇది రిపిటేటివ్ గా మనం చేయటం వల్ల హోమం కానీ, లేకపోతే ఒకసారి చేసిన హోమం స్ప్రెడ్ అయ్యే కొద్దీ దాని అంగాలు ఆ, ఖండించబడుతూ ఉంటాయి. ఆ, ఇంద్రుడు ఖండిస్తాడు బేసికల్లీ చెప్పాలంటే. ఆ ఇంద్రుడు ఖండించడం వల్ల గ్రాడ్యువల్ గ్రాడ్యువల్ గా అది బలహీన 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 పడి అది చివరికి చచ్చిపోతుంది అన్నట్టుగా కథ చెప్పబడింది. కాబట్టి దాన్ని మనము ప్రాక్టికల్ సెన్స్ లో చూస్తే ద- అది ఆ, దాని ఇంటెన్సిటీ తగ్గుతూ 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 వెళ్తుంది.
అది. అంటే అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు మీకు తెలుసా అండి, ఇప్పుడు కాకినాడలో యాక్చువల్గా మనం హోమం అనేవి చేయకపోతే one ten kilometres per hour కానీ one twenty kilometres per hour కానీ స్పీడ్ ఉండాలి కాకినాడలో విండ్స్ అవన్నీ.
ప్లస్ డైరెక్షన్ కూడా మారుతూ మారుతుంది. ఉమ్, ఉమ్.
ఇప్పుడు thirty three kilometres per hour, one fourth.
One fourth
నేను అదే అన్నా, హాఫ్ వన్ ఫోర్త్ పడినా ఆశ్చర్యపోక్కర్లేదు అన్నాను, పడింది.
సిగ్నిఫికెంట్. వీడియో చూశాను సార్. అందులో ఆయన బయటకు వచ్చి ఎండ కాంతి కూడా కనపడుతుంది యాక్చువల్గా అక్కడైతే నాకైతే.
సో ఆ తర్వాత అక్కడ మన విశాఖపట్నంలో థర్టీ త్రీ, రాజమండ్రిలో thirty seven kilometres per hour, Machilipatnam మటుకు చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి eighty two kilometres per hour దానికి వచ్చింది. సో అది అది కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్. ఇప్పుడు ఆయన ఇంకో పొద్దున కూడా హోమం చేస్తే ఆటోమేటిక్ అది కూడా పోతుంది.
శ్యామ్ గారు చేస్తే అక్కడ మళ్ళీ ఒకసారి
అంతర్వేది నుంచి వెళ్తుంది కాబట్టి అక్కడ కొంత జనాలకి అది ఇబ్బంది ఉంటుంది. ఫస్ట్ అది
చూసారు కదండి వారి డిస్కషన్ ఏంటో. ఈ వృత్తాసురుడు అనే రాక్షసుడు ప్రభావంతో ఈ యొక్క ఈ తుఫాన్లు తెస్తూ ఉంటాడు, తుఫానికి కారకుడు అని అన్నారు. ఇది నమ్మొచ్చు అంటారా? మీరు చెప్పాలి. సైన్స్ డెవలప్ అయిన ఈ యొక్క తరుణంలో వృత్తాసురుడు అనే రాక్షసుడు ఈ తుఫానుకి కారణమని, అలా యజ్ఞాలు చేస్తే వాడి యొక్క పవర్ తగ్గిపోతుందని, దిశ మార్చుకుంటాడని, ప్రభావం తగ్గిపోతుందని, బలహీన పడిపోతుందని ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. ఏమంటే వెంకట చాగంటి గారు అమెరికాలో ఉన్నారు కదా, మీకు సిగ్గేమైనా ఉందా? ఇతను వరల్డ్ వేదాస్ అనే ఒక సంస్థ పెట్టి అందరి దగ్గర డబ్బులు లాగుతూ ఉంటాడు. అమెరికాలో విదేశాల్లో ఉన్నటువంటి జనాల దగ్గర దోచుకోవడమే పని ఇతనికి. విన్నారండి, వరల్డ్ వేదాస్ అట. ఇలా మాట్లాడుతున్న మీకు కనీసం సిగ్గేసిందా లేదా వెంకట చాగంటి గారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. మోందా తుఫాన్ వచ్చింది, లేకపోతే అంతకు ముందు ఇంకా చాలా చాలా తుఫాన్లు వచ్చాయి, ఉద్యుత్ తుఫాన్ వచ్చింది. మరి అప్పుడు ఏం యజ్ఞయాగాలు చేయలేదా? చాలా నష్టం వచ్చింది కదా, అప్పుడు మీ యజ్ఞం పనిచేయలేదా? యజ్ఞాలు చేస్తే ఆ యొక్క వృత్తాసురుడు ఎవరైతే ఉన్నాడో బలహీన పడలేదా? అప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి ఎనభై నుంచి తొంభై భయంకరమైన తుఫాన్లు ప్రపంచవ్యాప్తంగా వస్తాయి. మరి అప్పుడు ఎందుకు యజ్ఞాలు చేయట్లేదు? అక్కడ చాలా లక్షల కోట్లలో నష్టాలు వస్తున్నాయి ఈ తుఫాన్ల వల్ల, వరదల వల్ల, ఈ యొక్క భయంకరమైన బేభత్సం వల్ల ప్రభుత్వాలకి, ప్రజలకి, ప్రభుత్వ ఆస్తులకి, ప్రజల ఆస్తులకి చాలా నష్టం వాటిల్లుతుంది. మరి వాటి మీద ఒక కార్యాచరణ చేసి మీ యజ్ఞాలన్నీ కూడా మరి చేస్తే అవన్నీ పోతే ఒకవేళ ప్రజలకి చాలా మేలు జరుగుతుంది, ప్రభుత్వాలకి మేలు జరుగుతుంది కదా. ప్రపంచంలోని ఎనభై నుంచి తొంభై పెద్ద తుఫాన్లు వస్తాయట. మరి వాటన్నిటిని ఏమి పూజలు, యజ్ఞాలు, యాగాలు చేసి ఎందుకు ఆపలేకపోతున్నారు మీరు? వృత్తాసురుడు అనే రాక్షసుని ఎందుకు బలహీనపరచలేకపోతున్నారు? తుఫాను కూడా వృత్తాసురుడు అనే రాక్షసుడి పేరు పెట్టారంటే వీళ్ళంత భయంకరమైన రాక్షసులు చూడండి. ప్రజలను మోసం చేసే రాక్షసులు వీళ్ళు, ధర్మం పేరిట మోసం చేస్తున్న రాక్షసులు వీరు, ధర్మ రాక్షసులు వీరు, రాక్షకులు కాదు రాక్షసులు. బుద్ధి ఉందా మీకు వెంకట చాగంటి గారు? అసలు బ్రెయిన్ ఉందా? అమెరికా దేశంలో ఉండి అమెరికా దేశంలో ఉండిపోయాడండి అయినా, అమెరికా దేశంలో స్థిరపడిపోయాడు. అక్కడి నుంచి సిగ్గు లేకుండా జనాలందరినీ ఇలాగా మోటివేషన్ చేస్తున్నారా, లేకపోతే మీరు ఇంకా జనాలని భయంకరమైన అజ్ఞానంలోకి తీసుకువెళ్తున్నారా? వెంకట చాగంటి గారు, ఉందా మీకు అసలు బుర్ర ఉందా? చెప్పండి ఇప్పుడు ప్రజలరా. వస్తున్న ఈ తుఫాన్ ఏం చేసిందంటే దిశ మార్చుకుందంట. మళ్ళీ ఇంకొక విషయాన్ని చెప్తాను మీకు. వాళ్ళు తప్పుడు సమాచారం ఇస్తూ అందులో ఉన్నటువంటి కొన్ని ఇలా దిశ మార్చుకుంది, అలా దిశ తిరిగేసింది, ఈ యొక్క యజ్ఞం చేసిన వెంటనే రూట్ మారిపోయిందని చెప్పి తప్పుడు సమాచారాన్ని ఇస్తూ మ్యాప్లు కూడా చూపిస్తున్నారు. అది కూడా ఒకసారి చూడండి.
అయితే అంతర్వేదిలోకి వెళ్ళింది. అయితే ఇప్పుడు విశేషం ఏంటంటే జనాలు అడుగుతారు, ఇప్పుడు మనం అది చూపిస్తాను ఆ వీడియో, ఫస్ట్ అది చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
షూర్ షూర్ అండి.
ఈ ఎరుపు రంగు లైన్ ఒరిజినల్ పాత్ అనమాట. అంటే కాకినాడ, ఇది కాకినాడ చూసారా, ఈ ఎరుపు రంగు లైన్ అట్లా వెళ్లాల్సింది. ఈ మోంథా తుఫాను ఇక్కడ కాకినాడ తగిలి వెళ్ళాలి, అది పాత్ దాన్ని ఒరిజినల్గా. కానీ కాకినాడ దగ్గర, పిఠాపురం దగ్గర, అనపర్తి దగ్గర, అమలాపురం దగ్గర హోమాలు చేశారు. హోమాలు చేయడం మూలంగా దాని పాత్ చూడండి ఇట్లా డివియేట్ అయిపోయింది, ఇలా పక్కకు వచ్చేసింది. ఇక్కడ అంతర్వేది నుంచి పాస్ అవుతుంది.
పోనీ అంటే మీరు ఇక్కడి నుంచి ఇక్కడ తోసారండి, మరి ఇక్కడ ప్రజలకైతే లాభం అయింది కాకినాడ దగ్గర, మరి అంతర్వేది దగ్గర కూడా ప్రజలు నష్టపోతారు కదా అంటే నష్టపోరు. ఎందుకంటే దానికి ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. ఎప్పుడైతే దీని పాత ఇట్లా మనం వంచి పారేసామో అంటే దానికి దాని అంగాల్ని మనము కొంత కట్ చేసాం. సో అది అటు వెళ్ళాల్సింది వెళ్ళలేక ఇటువైపు వచ్చేసింది. ఇప్పుడు చూడండి, దాని నష్టం కూడా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఎంతో నష్టం చేయాల్సింది చాలా తక్కువగా నష్టం చేస్తుంది. ఇలా యజ్ఞాలు చేయడం మూలంగా మనం దాని పాతని డివియేట్ చేసి దాని అంగాల్ని మనం కోసి వృత్రాసురుడు అనమాట. ఆ వృత్రాసురుడి అంగాల్ని కోసి ఇంద్రుడి సహాయంతో, అంటే విద్యుత్ సహాయంతో ఎప్పుడైతే యజ్ఞాలు చేస్తామో విద్యుత్ పుడుతుంది. ఆ విద్యుత్తుతో అది కట్ చేయడం మూలంగా ఇప్పుడు మనకి ఆ సైక్లోన్ ఏదైతే ఉందో అది అంతర్వేది దగ్గర నుంచి పాస్ అవుతూ చాలా తక్కువ గాలులు వచ్చినాయి. అంటే ఏంటి, ఎప్పుడు one twenty one ten kilometres per hour రావాల్సిన స్పీడ్ అది కాస్త eighty kilometres per hour speed పడిపోయింది. అది ఇంకా తక్కువగానే ఎయిటీ కంటే తక్కువ, ఎయిటీ మ్యాక్సిమం అది దాని స్పీడ్ అనమాట. అది ఆ డీటెయిల్స్ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇది యజ్ఞం చేయడం మూలంగా వచ్చే మొట్టమొదటి ఫలితం అనమాట. ఇప్పుడు అది ఎక్కువ స్ట్రెంగ్త్ ఉండదు దానికి. ఇదివరకు ఎంత నష్టం చేయాలని వచ్చిందో దానిలో సగం కూడా చేయలేదు. ఇంకా మాట్లాడాలంటే పావు మాత్రమే చేస్తుంది అని, అది కూడా అది కూడా నివారింపబడుతుంది నా అనుమానం. చూద్దాం. ఇక్కడ చూసారండి, ఇప్పుడు దీని యొక్క వేగము maximum sustain winds fifty miles per hour. యాభై మైల్స్ పర్ అవర్ అంటే ఎనభై కిలోమీటర్ పర్ అవర్. నూట పది నూట ఇరవై వస్తాయి అనుకున్నది మ్యాక్సిమం ఎనభై దాకే వచ్చింది. గస్ విండ్ గస్ అరవై ఐదు. సో ఇలా movement north west nine miles per hour. So ఇది ఆ పాత్ అనమాట. అంటే మనకి ఇప్పుడు ఇక్కడ అంతర్వేది నుంచి పాస్ అవుతుంది. ఇక్కడ మచిలీపట్నం ఉంది, ఇక్కడ కూడా మన వాళ్ళు హోమం చేశారు, ఇక్కడ కాకినాడలో హోమం చేశారు. ఇది ఈ మధ్యలోంచి వెళ్తుంది ఇక్కడ. సో ఇక్కడ దాని స్పీడ్ తగ్గిపోయింది.
చూసారు కదా, మ్యాప్లో చూపించిందంతా కూడా వీళ్ళు చూపిస్తుంది తప్పు. ఎందుకంటారా, తుఫాను ఒక దగ్గర ఉండదు, ఒకలాగా వెళ్ళదు, దారి మలుస్తుంది, కర్రు తీసుకుంటది, తిరుగుతూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, పందా మార్చుకుంటుంది, దిశ మార్చుకుంటుంది. తుఫానికి ఎవరు కూడా తుఫాను హెచ్చరిక కేంద్రం అయితే ఉంది కానీ తుఫాను ఎలా వెళ్ళాలని హెచ్చరించినోడు ఎవడు లేరు. ఎవరున్నారో చెప్తాను మీకు. ఈ భూమి మీద ఎవరు సైన్స్ వల్ల కాదు, మనుషుల వల్ల కాదు, ఈ యజ్ఞ యాగాదుల వల్ల అస్సనే కాదు. ఇదంతా పెద్ద ఫేక్. ఇది సైన్స్ కూడా తుఫాన్ వస్తుందని చెప్తారు కానీ తుఫాన్ ఆపే సత్తా కానీ, సత్తువు కానీ, జ్ఞానం కానీ, కెపాసిటీ కానీ, సైన్స్కి కానీ, టెక్నాలజీకి, ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీకి కానీ, అధికారులకు కానీ, నాయకులకు కానీ ఎవ్వరికి లేదు ప్రపంచవ్యాప్తంగా. యజ్ఞ యాగాదులతో తుఫాన్ ఆగిపోతుంది, తుఫాన్ దిశ మార్చుకుందంటే ఇది ఎంత ఫులిష్నెస్గా లేదా? అసలు తుఫాను ఎలా ఉంటుందని ఇప్పుడు లేటెస్ట్గా ఎలా వెళ్తుందని వారు ఇచ్చినటువంటి కొన్ని ఆ ఫొటోస్ మీకు చూపిస్తాను, ఒకసారి చూస్తూ ఉండండి, నేను మాట్లాడుతుంటాను, ఒకసారి చూడండి ఫోటోను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఈ తుఫాను ఎలా ఉంది అన్నది ఒక ఫోటో. ఒక మీకు చూసారు కదా, ఈ బ్లూ ఏదైతే అక్కడ మీకు టిక్ చేసినట్టుగా ఉందో ఆ బ్లూ ఆకారంలో ఉన్నటువంటిది అది తుఫాన్కి సంబంధించినటువంటిది. మన భారతదేశం మ్యాప్ మీద నుంచి వెళ్తూ ఉన్న ఇది ఎవరిచ్చారంటే ఈ యొక్క సైక్లోన్కి సంబంధించినటువంటి వారు ట్వంటీ ఎవరైతే ఉంటారో వారు ఇచ్చినటువంటి ఛాయాచిత్రాలు ఇవి. అందులో నెక్స్ట్ ఎలా ఉంటుందంటే ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఆ రెండిట్లో ఒకటి వెళ్తున్న దిశ బ్లూ బ్లూటిక్ లో ఉన్నది. రెండోది ఈ దిశ మార్చుకునే పరిస్థితులు ఉంటాయి చూడండి, అక్కడ చూసారు కదా. ఇది ఈ యొక్క సైక్లోన్ యొక్క ప్రభావం ఎలా ఉంటుందో చెప్పడానికి వారు శాటిలైట్ ద్వారా ఇచ్చినటువంటి ఛాయాచిత్రాలు. వీరు చూపిస్తుంది ఏంటి? సోది, అన్ని అబద్ధాలు. స్ట్రైట్గా వెళ్తుంది, అసలు ఎక్కడా కూడా తుఫాన్ స్ట్రైట్గా వెళ్ళదు, వెళ్ళడానికి వీలు లేదు చెప్పాలి. మరి ఎన్ని లేని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు చాగంటి మిస్టర్ వెంకట చాగంటి గారు? సనాతన ధర్మం అంటే పెద్ద ఫేక్ అని, పెద్ద అబద్ధం అని, పెద్ద మోసం అని మీరు చెప్పకనే చెప్పారు, అంతేనా కదా? మరి ఎంత మీకు టాలెంట్ ఉన్నప్పుడు యజ్ఞాలతో ఆ తుఫాన్నే తిప్పేస్తాను అన్నప్పుడు చివరిగా నేను అడుగుతాను, యజ్ఞాలతోని తుఫాను తిప్పడం ఏముంది? తుఫాన్నే ఆపేయచ్చు కదా. ఇన్ని తుఫాన్లు రాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎనభై నుంచి తొంభై తుఫాన్లు, భయంకరమైన అతి భయంకరమైన తుఫాన్లు వస్తూ ఎంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతూ ఉన్నప్పుడు మరి ఏం చేయాలి మీరు? వాటన్నిటిని యజ్ఞ యాగాదులతో ఆపేయాలి కదా, ఎందుకు ఆపలేకపోతున్నారు అంటే మీరు చెప్తుంది అంతా ఫేక్ అన్నమాట. అంటే ఇక్కడ ప్రజలని వారి బలహీనతల్ని ఏం చేస్తున్నారంటే ఆడుకుంటున్నారు. కిందన మరలా ఆయన వీడియోలోనే అందరూ కామెంట్స్, బా ఎంత మంచి యజ్ఞం చేశారండి గురువు గారు, మీరు చేయడం వల్ల ఏటు తుఫాన్ తిరిగి, తుఫాను తిరగడం కాదు, తుఫాను ఆగిపోవాలి, అది యజ్ఞానికి ఉన్న పవర్. ఈ తుస్సు మాట్లాడుతూ ఈ తుస్సు యజ్ఞాలు చేస్తూ జనాలను ఎందుకండి అన్ఎడ్యుకేటెడ్ పీపుల్గా వారిని ఇంకా అణగారు చేస్తారు. వాళ్ళు ఎడ్యుకేట్ చేయండి, జ్ఞానంగా జ్ఞానవంతులుగా వారిని అభివృద్ధి చేయండి, నిజాలేంటో చెప్పండి. చాగంటి గారు మీకు చేతనైతే, మీ ధర్మానికి చేత కాదు, మీకు చేత కాదు. వృత్తాసురుడట ఏంటి తుఫాను పేరు వృత్తాసురుడట. అసలు తుఫాన్ అంటే ఏటో మీ గ్రంథాల్లో ఎక్కడ చెప్పలేదు. మీ యజ్ఞ యాగాదులు అన్ని తుస్సు, అవన్నీ పెద్ద అబద్ధాలు. యజ్ఞాలు చేస్తే తుఫాన్ లాగినట్టు కానీ, ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా ఆగినట్టుగా దాఖలాలు చరిత్రలో ఎక్కడ కూడా లేవు. ఈ కథలు కాలక్షేపాలు పక్కన పెడితే అసలు తుఫాన్ అంటే ఏటో మీ గ్రంథాలు కానీ మీ యజ్ఞ యాగంలో కానీ దాని గురించి వివరించడం కానీ చెప్పడం కానీ లేని సందర్భంలో bible గురించి మీకు చెప్తాను నేను. మీ యజ్ఞ యాగాదులు చేసినా దాని గురించి పూర్తిగా వివరించలేరు. మీ గ్రంథాలన్నీ ఇప్పినా సరే ఆ తుఫాన్ గురించి మీరు చెప్పలేరు. మరి తుఫాన్కి పే ఏం పేరు పెట్టాడంటే ఈయన వృత్తాసురుడట. చడా ఉందా మీకు అసలు వెంకట చాగంటి గారు? ఇప్పుడు నేను చెప్తాను, bible వినండి. ఏ దేశంలోనైతే మీరు ఉన్నారో, అమెరికాలో, ఆ దేశం bible నమ్ముతుంది, వారు క్రైస్తవ దేశం, అర్థమైంది కదండి. ఆ దేశంలో మీరు స్థిరపడ్డారు, ఎందుకంటే మీకు సిగ్గు లేదు కాబట్టి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు, నేను నా గడ్డ కోసం అది ఇది చేస్తారు, ఏమి చేయరు, అందరూ పారిపోతారు అక్కడికి. క్రైస్తవ దేశాల్లో స్థిరపడిపోయి బాగా క్రైస్తవ డబ్బుని సంపాదించి అక్కడ ఆస్తులు సమకూర్చుకొని మరలా తిరిగి ఏమంటారంటే వృత్తాసురుడు వచ్చాడు అక్కడి నుంచి. ఈ కథలు ఎందుకు? ఏ దేశంలోనైతే మీరున్నారో ఆ అమెరికా దేశం క్రైస్తవ దేశం. మరి క్రైస్తవ దేశంలో ఉన్న మీరు క్రైస్తవుడు చెప్తే వింటారా ఇది తప్పని? వినరు కదా. కానీ భారతదేశంలో ఉండి నేను భారతీయ క్రైస్తవుడిగా చెప్తున్నాను, ఇప్పుడు bible జాగ్రత్తగా వినండి. మీరు అమెరికా దేశంలో నుండి ఇక్కడ వృత్తాసురుడు గురించి చెప్పి కథ చెప్పారు, భారతదేశంలో ఉండే బైబిల్లో నిజం చెప్తాను. మీరు అమెరికా దేశం నుంచి వినండి చాగంటి గారు, జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఒక మంచి మాటని చెప్తాను నేను, వండర్ఫుల్ అండి. బైబిల్లో కీర్తన గ్రంథం నూట నలభై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనం, ప్రపంచవ్యాప్తంగా దేవుడు మనుషులందరి మీద ఆయన అపారమైన కృప ఉంది. అట్ that same time మనుషుల మీద దేవుడు కోపము ఉంది. మనుషుల్ని దేవుడు దీవిస్తాడు, శిక్షిస్తాడు. మరి దేవుడు మనుషులు ఆజ్ఞలు మీరిపోతున్నప్పుడు, పెట్టరేగిపోతున్నప్పుడు అప్పుడప్పుడు ఆయన యొక్క ఉనికిని ఇలా తుఫాన్ల ద్వారా, భూకంపాల ద్వారా, ప్రకృతి వైపరీత్యాల ద్వారా దేవుడి యొక్క ఉనికిని చాటి చెప్తా ఉంటారు. అందులో ఒక భాగమే ఈ యొక్క తుఫాను. అందులో ఉన్నటువంటి ఒక అద్భుతమైన మాటను మీకు చెప్తాను. కీర్తన గ్రంథం నూట నలభై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనం, అగ్ని వడగండ్లలారా, హిమమా, ఆవిరి ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. ఎవరు ఆజ్ఞ నెరవేరుస్తుందంట? ఈ సృష్టికర్త అయిన దేవుడు. దానికి ఒక నియమము, దానికి ఒక గమన ఆగమనము, దానికి ఒక గమ్యము దేవుడు ఏర్పాటు చేసి ఆజ్ఞ ఇచ్చాడట. ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. ఎవరు ఆజ్ఞ నెరవేరుస్తుంది అంటే తుఫాను? ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. చాగంటి నువ్వెంత, నీ బతికెంత, నువ్వెంత, నువ్వు చేసే యజ్ఞంత తిరుగుతుందా? వృత్తాసురుడని దానికి పేరు పెడతారా మీరు అందరికి కలిసి? ఫేక్ మాటలు అన్ని చెప్తారా? మీరు యజ్ఞం చేస్తే తుఫాను ఎందుకు దిశ తిరుగుతుంది, దశ తిరుగుతుంది? అది ఏది దశ తిరగదు, దిశ తిరగదు. అది దేవుడు ఆజ్ఞ మేరకు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి వరకు వెళ్ళాలి, ఎలా తిరగాలన్నది దేవుడు నియమించి ఆజ్ఞ ఇస్తే ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. చాగంటి నువ్వు చెప్తే వినడం ఏంటి? మీ సైన్స్ కానీ, నాయకులు కానీ, అధికారులు కానీ ప్రపంచంలో ఎవరి మాట తుఫాను విందో. మీ యజ్ఞ యాగాదులు అస్సలు దాని ముందు తుస్సు పనికిరావు. దేవుడు ఆజ్ఞ ఇచ్చి పంపించాడు. ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను ఎక్కడి వరకు వెళ్ళాలి, ఎన్ని రోజులు ఉండాలి, ఎక్కడి నుంచి గాలి మరలా టర్న్ తీసుకోవాలి, ఎలా కరువు తీసుకోవాలి, ఇవన్నీ కూడా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు కాదు, మీ యొక్క యజ్ఞ యాగాదులు కాదు, మీరు అనుకునే ఏది మీ దేవుళ్ళు కాదు, లేకపోతే వృత్తాసురుడు అనే కథలు చెప్పడం కాదు. ఇవన్నీ ఎవరి వల్ల సాధ్యము కావు. నెక్స్ట్ వన్, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో యేసుక్రీస్తు తుఫాన్ అంటే గాలి, గాలితో ప్రారంభమవుతుంది. ఈ తుఫాను, ఈ గాలి కోసం ఏమంటున్నాడో చూద్దాం. మూడో అధ్యాయం యోహాను సువార్త ఎనిమిదో వచనం, గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడ నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. నీకు తెలుసా ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్ళిపోతుందో నీకు తెలుసా? చెప్పగలవా చాగంటి? ఈ యొక్క ఏదైతే ఈ యొక్క వాతావరణ శాఖ ఉందో, సైక్లోన్కి సంబంధించిన టీం ఉందో, లేకపోతే ఆ యొక్క అధికార యంత్రాంగం ఉందో చెప్పమనండి. ఎక్కడి వరకు వస్తుందో, ఎక్కడి నుంచి వెళ్ళిపోద్దో, ఎప్పుడు ఆగిపోతుందో వస్తుందని చెప్పగలరు, అంచనా వేయగలరు, ఏదైతే ప్రభావం ఉంటుందని చెప్పగలరు. కానీ ఎక్కడ ప్రభావం వస్తుందో, ఎంతమంది చచ్చిపోతారో, లేదా ఎంత తీవ్రమైన మరి నష్టం వస్తుందో, ఎక్కడెక్కడ ఏంటి జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. అయిపోయిన తర్వాత అంచనా వేయడం తప్ప జరగక ముందు ఎవ్వరు కూడా అంచనా వేసి చెప్పలేరు. గాలి తనకిష్టమైన చోటుకు విసురును, దాని శబ్దము విందువు గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో ఎవరూ చెప్పలేరు. నువ్వు యజ్ఞం చేస్తే తిరిగిపోవడం ఏంటి? ఎందుకు ఈ కథలో? అడిగి చూడు వాతావరణ శాఖని, ఇది నిజమా అబద్ధమా? bible చెప్పిన మాట తప్ప అబద్ధమా? వెంకట చాగంటి అడిగి చూడండి. ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను. ఇలాంటి పనికి మాలిన పనిలేని పసలేని ఈ నసను పక్కన పెట్టి ప్రతి ఓడికి ఏముందంటే ఈరోజు సోషల్ మీడియా ఉంది, ఏ పనికి మాలిన న్యూస్ అయినా సరే ప్రజల మీద రుద్దేయడానికి. ప్రజలారా, అమాయక హైందూ సోదరులారా, ఇలాంటి దొంగ చాగంటి లాంటి వారిని, ఈ యొక్క వెంకట చాగంటి దొంగల లాంటి వాళ్ళని నమ్మకండి. వాస్తవం ఇది. మరి ఎందుకు అన్ని భయంకరమైన బీభత్సమైనటువంటి తుఫాన్లు వస్తున్నప్పుడు యజ్ఞాలు చేసి ఎందుకు ఆపలేకపోయారు? దశ తిప్పడం కాదు, ఆపగలగాలి. అంటే మీ యజ్ఞానికి అంత కెపాసిటీ లేదు, అంత యజ్ఞం చేసే మనగడెవడు లేడు. అలా ఆపినంత గొప్పోడు ఎవడు లేడని మనకు అర్థమైపోయింది. ఇలాంటి పుక్కిటి పురాణాలు లేకపోతే పనికి మళ్ళీ ఈ యొక్క యజ్ఞాలు యాగాదులని జనాల్ని మోసం చేయకుండా సత్యం ఏంటో చెప్పండి. ఇప్పుడు నేను సత్యం చెప్పాను, కాదని కూడా ఎవడైనా ఉంటే దీని మీద మాట్లాడుకుందాం, చర్చించుకుందాం రండి. వెంకట చాగంటి గారు, మీకు కూడా మీరు యజ్ఞం చేస్తే తుఫాన్ ఆగిపోద్దని మీరు స్టాండ్ తీసుకుంటే మీరు యజ్ఞం కాదు కదా, మీరు అందరూ తలకిందులుగా తపస్సు చేసిన తుఫాను ఆగదు, దిశ మార్చుకోదు అన్నది నా ఛాలెంజ్. bible బట్టి నేను నిలబడతాను, మీ గ్రంథాలు బట్టి మీరు నిలబడతారా? ఇది నా ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. ఇలాంటి పిచ్చి మాటలు జనాలకి చెప్పకుండా సత్యాన్ని చెప్పమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించి బలపరిచి నిజాలు కనపరచును గాక. ఆమేన్. Thank you all.